చందానగర్ డ్రగ్స్ కేసులో 8 మందిపై కేసు నమోదు చేశారు పోలీసులు. గుల్మొహార్ పార్క్ కాలనీలో ఓ వ్యాపారికి డ్రగ్స్ విక్రయిస్తుండగా వెళ్లాడు నిందితుడు కృష్ణారావు. రాజస్థాన్ నుంచి డ్రగ్స్ తెచ్చి డ్రగ్స్ దందా చేస్తున్నట్టు గుర్తించారు. పక్కా సమాచారంతో తనిఖీలు చేసి 150 గ్రాముల MDMA drugs seize చేశారు. పట్టుబడ్డ డ్రగ్స్ విలువ 18 లక్షల వరకు ఉంటుందని అంచనా వేశారు. డ్రగ్స్ కేసులో కృష్ణారాంతో పాటు మరో 7గురిపై కేసు నమోదు చేశారు. పరారీలో ఉన్న ఇద్దరు నిందితుల కోసం గాలింపు చర్యలు చేపట్టారు. చందానగర్ డ్రగ్స్ కేసులో 8 మందిపై కేసు నమోదు చేశారు పోలీసులు. గుల్మోహర్ పార్క్ కాలనీలో ఓ వ్యాపారికి డ్రగ్స్ విక్రయిస్తుండగా వెళ్లాడు నిందితుడు కృష్ణారాం. రాజస్థాన్ నుంచి డ్రగ్స్ తెచ్చి డ్రగ్స్ దందా చేస్తున్నట్టు గుర్తించారు. పక్కా సమాచారంతో తనిఖీలు చేసి 150 గ్రాముల MDMA drugs seize చేశారు. పట్టుబడ్డ డ్రగ్స్ విలువ 18 లక్షల వరకు ఉంటుందని అంచనా వేశారు. డ్రగ్స్ కేసులో కృష్ణారాంతో పాటు మరో 7గురిపై కేసు నమోదు చేశారు. పరారీలో ఉన్న ఇద్దరు నిందితుల కోసం గాలింపు చర్యలు చేపట్టారు.